Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రై మెథడ్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూస్తున్నాం. బ్రహ్మస్ఫుట సిద్ధాంతానికి ప్రధాన భూమిక ఏది? ఆప్షన్ వన్ భూగోళ శాస్త్రం, ఆప్షన్ టూ ఖగోళ శాస్త్రం, ఆప్షన్ త్రీ భౌతిక శాస్త్రం, ఆప్షన్ ఫోర్ జీవశాస్త్రం. ఆన్సర్ ఆన్సర్ టూ ఖగోళ శాస్త్రం. నెక్స్ట్, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని గణితాన్ని నిర్వచించినది ఎవరు? Option one Aristotle, option two Auguste Comte, option three Benjamin Peirce, option four Henri Poincare. Answer answer one Aristotle. Next, శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి నేను విజ్ఞాన శాస్త్రమును చూస్తున్నాను అని వ్యాఖ్యానించింది ఎవరు? చాలా చాలా important. Option one Karl Pearce, option two Einstein, option three Robert H MacArthur, option four Newton. Answer answer four Newton. Next, సున్నాకు చెందిన నియమాలను వివరించినది ఎవరు? ఆప్షన్ వన్ వరాహమిహిరుడు, option two Pythagoras, option three భాస్కరాచార్యుడు, ఆప్షన్ ఫోర్ బ్రహ్మగుప్తుడు. ఆన్సర్ is answer three భాస్కరాచార్యుడు. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పుతుంది జ్ఞానరాశి అని వ్యాఖ్యానించినది ఎవరు? Option one Karl Pearson, option two Einstein, option three Robert H MacArthur, option four Newton. Answer is option two Einstein. Next, బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలో పద్దెనిమిదవ అధ్యాయాన్ని కుట్టుక అనే పేరుతో వ్యవహరించినది ఎవరు? Option one Aryabhata, option two భాస్కరాచార్యుడు, option three Newton, option four బ్రహ్మగుప్తుడు. Answer is Answer four బ్రహ్మగుప్తుడు. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం ఆవిష్కరణకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థమే కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వ చరిత్ర అందలి జీవ ప్రపంచం కూడా అని వ్యాఖ్యానించినది ఎవరు? Option one Carl Pearson, option two Einstein, option three Robert H MacArthur, option four Newton. Answer is answer one Karl Pearson. Next, చైనాలో ఆర్బిట్ త్రీ బిట్ అనే పద్ధతిలో ద్విసంఖ్యా మానాన్ని ఉపయోగించిన వ్యక్తి ఎవరు? Option one Hamilton, option two I Ching, option three Hiuen Tsang, option four Shah Huang. Answer is answer two I Ching. Next, సాంఘిక శాస్త్రం ఏ దేశంలో ఉద్భవించింది? Option one Russia, option two Germany, option three Japan, option four America. Answer is answer four అమెరికాలో ఉద్భవించింది. నెక్స్ట్, అంతరాళము సంఖ్యకు సంబంధించిన శాస్త్రము గణిత శాస్త్రం అని గణిత శాస్త్రమును నిర్వచించినది. ఆప్షన్ వన్ గణిత నిఘంటువు, option two Bertrand Russell, option three Pascal, option four Bell. Answer is answer one గణిత నిఘంటువు. నెక్స్ట్, ప్రస్తారాలు సంయోగాలు అను భావాలను వ్యాప్తిలోకి తెచ్చినది ఎవరు? ఆప్షన్ వన్ వరాహమిహిరుడు, option two Pythagoras, option three భాస్కరాచార్యుడు, ఆప్షన్ ఫోర్ బ్రహ్మగుప్తుడు. Answer is answer three భాస్కరాచార్యుడు. నెక్స్ట్, విద్యార్థి తన పరిశ్రమలలో గల సంస్థలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైన స్నేహపూర్వకమైన కార్యక్రమాలతో ఏర్పరచుకునే సంబంధం బాంధవ్యాలను అధ్యయనం చేసే శాస్త్రమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించినది ఎవరు? Option one E B Wesley, option two E F Forster, option three Mudaliar commissioner, option four James Hemings. Answer answer one E B Wesley. Next, పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అన్ని రకాల వైవిధ్యాలు ఉన్నట ఉన్నప్పటికీ అందరూ ఐకమత్యంతో జీవించే తత్వాన్ని అమలుపరుచుతుంది అని అభిప్రాయపడినది ఎవరు? Option A Mahatma Gandhi, option two Nicholas Option three James Hemings, option four John V Michels. Answer answer one Mahatma Gandhi. Next, ఈ క్రింది ఏ నాగరికతలో ద్విసంఖ్యా మానాన్ని ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి? ఆప్షన్ వన్ ప్రాచీన China, option two Egypt, option three భారతీయ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆన్సర్ ఫోర్ పైవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఈ క్రింది ఏ నాగరికతలో ద్విసంఖ్యా మానాన్ని ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయంటే ప్రాచీన చైనా, ఈజిప్ట్, భారతీయ ఇవి నాగరికతలో కూడా ద్విసంఖ్యా మానాన్ని ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్, తర్కమే గణితానికి పునాది. గణిత శాస్త్ర భావాలు అన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వలననే ఏర్పడ్డాయి అని తెలిపిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option one Bertrand Russell, option two Russell Whitehead, option three Newton, option four Auguste Comte. Answer is answer two Russell Whitehead. Next, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం మాత్రమే కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే అనే వ్యాఖ్యానించినది ఎవరు? Karl Pearson, option two Einstein, option three Robert H MacArthur, option four Newton. Answer answer three Robert H MacArthur. Next, సాంఘిక శాస్త్రం పరిధి చాలా విశాలమైనది. సాంఘిక శాస్త్రం ప్రపంచవ్యాప్తంగా మానవుని ప్రస్తుత సమాజానికి సంబంధించినది అని అభిప్రాయపడినది ఎవరు? Option one Mahatma Gandhi, option two Nicholas, option three James Hemings, option four John V Michels. Answer is answer two Nicholas. Next, సాంఘిక శాస్త్రం అనగా సమాజం యొక్క అధ్యయనం, సంఘం రూపొందించిన విధము, సంఘంలో విద్యార్థుల బాధ్యతాయుత ప్రవర్తనను తెలియజేయుటయే దీని ముఖ్య లక్షణం. Option one E B Wesley, option two I F Forster, option three Mudaliar commissioner, option four James Hemings. Answer is Answer two I F Forster. Next, ఒక ధనరాశి మార్గమూలం ధన రుణరాశులలో ఏదైనా కావచ్చు, కానీ ఒక రుణరాశి మార్గమూలం లేనిది లేదని చెప్పిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఒక ధనరాశి మార్గమూలం ధన రుణ రాశులలో ఏదైనా కావచ్చు, కానీ ఒక రుణరాశి మార్గకాలం లేనిదని చెప్పిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. ఆప్షన్ వన్ వరాహమిహిరుడు, ఆప్షన్ టూ పైథాగరస్, ఆప్షన్ త్రీ భాస్కరాచార్యుడు, ఆప్షన్ ఫోర్ బ్రహ్మగుప్తుడు. ఆన్సర్ is answer three భాస్కరాచార్యుడు. నెక్స్ట్, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అను గ్రంథమును రాసిన వ్యక్తిని ఈ క్రింది వారిలో గుర్తించండి. ఆప్షన్ వన్ బ్రహ్మగుప్తుడు, ఆప్షన్ టూ భాస్కరాచార్యుడు, option four three Aryabhata, option four Euclid. Answer is answer one బ్రహ్మగుప్తుడు. ఇంకా ఇటువంటి మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.